ఆ గ్రామంలో ప్రతి ఉదయం ఒక కొత్త ఆశతో మొదలవుతుంది. ఆ గ్రామంలో చిన్న అనే చిన్న బాలుడు ఉండేవాడు. పెద్దగా ఏమీ లేవు. కాని అతని మనసు మాత్రం చాలా పెద్దది. ప్రతిరోజు ఉదయం అమ్మ పిలుపుతోనే చిన్నా రోజు మొదలయ్యేది. చిన్నా, కొంచెం నీళ్లు తెచ్చిపెట్టు నాయనా. అమ్మ మాటల్లో అలసట ఉన్నా ఆ ప్రేమను చిన్నా మనసు గుర్తించేది. నీళ్లు తెచ్చి ఇంటి ముందు పెట్టి అమ్మకు పనుల్లో సహాయం చేస్తూ చిన్నా నవ్వేవాడు. తండ్రి చాలా ఏళ్ల క్రితమే ఈ లోకాన్ని వదిలేశాడు. అమ్మే చిన్నాకి అన్నీ. పేదరికం ఆ ఇంటికి కొత్త కాదు. కాని నిరాశ మాత్రం ఎప్పుడూ చోటు చేసుకోలేదు. పనులు పూర్తయ్యాక చిరిగిన సంచిని భుజాన వేసుకుని చిన్నా స్కూల్కి బయలుదేరేవాడు. చెప్పులు లేకపోయినా చదువుపై ఉన్న ప్రేమ అతన్ని ముందుకు నడిపించేది. టీచర్ చెప్పే ప్రతి మాట చిన్నా గుండెల్లో బంగారంలా నిలిచిపోయేది. చదువు ఉంటేనే జీవితం మారుతుంది అన్న మాట అతని మనసులో బలంగా ముద్రపడింది. స్కూల్ అయిపోయాక మళ్లీ ఇంటికి వచ్చి అమ్మకు సహాయం. అలా నెమ్మదిగా సాగుతున్న జీవితం. కాని ఒకరోజు ఆ గ్రామంలో కరెంట్ పూర్తిగా పోయింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం రోజులు. రాత్రి పడగానే గ్రామమంతా చీకటి. పిల్లలు చదవలేక నిరాశతో కూర్చున్నారు. చిన్నా కూడా పుస్తకం తెరిచాడు. కాని అక్షరాలు కనిపించలేదు. అమ్మ ఒక చిన్న దీపం వెలిగించింది. ఇదే నాయనా, మన దగ్గర ఉన్న వెలుగు అంది అమ్మ. ఆ దీపం వెలుగులో అమ్మ ముఖాన్ని చూసి చిన్నా ఆలోచించాడు. మన దగ్గర ఉన్నది చిన్నదైనా దానిలో ఆశ ఉంటే చాలుతుంది. ఆ రాత్రి చిన్నా చదవడం మొదలుపెట్టాడు. దీపం దగ్గరే కూర్చుని అక్షరాలు వెతికాడు. కళ్ళు నొప్పి వచ్చినా ఆగలేదు. చీకటిలోనే వెలుగును వెతికాడు. ఆ రోజు చిన్నా ఒక నిజం తెలుసుకున్నాడు. వెలుగు అంటే కరెంట్ మాత్రమే కాదు. వెలుగు అంటే ఆశ, ధైర్యం. మరుసటి రోజు అదే దీపంతో ఇంకో ఇద్దరు పిల్లలను పిలిచాడు. మనమంతా కలిసి చదుద్దాం అన్నాడు. ఒక చిన్న దీపం, మూడు చిన్న మనసులు. చీకటిలో కూడా చదువు ఆగలేదు. నెమ్మదిగా గ్రామం మారడం మొదలైంది. పెద్దవాళ్లు కూడా ఈ పిల్లలను చూసి ఆలోచించసాగారు. ఈ చిన్నాడి దగ్గర మనమందరం నేర్చుకోవాలి అన్నారు. ఆ చిన్న బాలుడి చేతిలో ఉన్నది ఒక దీపం మాత్రమే. కాని అది ఒక గ్రామం భవిష్యత్తునే మార్చేసింది. సందేశం మనందరికీ: మీ దగ్గర ఉన్నది చిన్నదైనా దాన్ని మంచి కోసం వాడితే అది ఒక పెద్ద వెలుగవుతుంది.